ఎస్సీ కాలనీలో నిర్వహిస్తున్న ఆత్మీయ సమావేశాలకు విశేష స్పందనకు మరోమారు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుపుకు సంకేతమని దివి మార్కెట్ కమిటీ చైర్మన్ కొక్కిలిగడ్డ వీర వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. చల్లపల్లి మండలంలోని లక్ష్మీపురం గ్రామంలో గల ఎస్సీ కాలనీలో చైర్మన్ వెంకటేశ్వరరావు ఆత్మీయ కలయిక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పెద్ద ఎత్తున కాలనీవాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గత నెల రోజుల నుంచి తాను ఎస్సీ కాలనీలో నిర్వహిస్తున్న ఆత్మీయ సమావేశాలకు విశేష స్పందన వస్తుండడం మరోమారు ముఖ్యమంత్రిగా జగన్ గెలవబోతున్నారన్నారు అనేదానికి సంకేతమని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు ముఖ్యమంత్రి జగన్ గుర్తింపునిచ్చారని కొనియాడారు. అదే బాటలో అవనిగడ్డ శాసనసభ్యులు సింహాద్రి రమేష్ బాబు నియోజకవర్గంలో ఎస్సీలకు గుర్తింపు ఇచ్చారని అనడానికి తానే ఉదాహరణ అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని ఎవరికీ ఇవ్వకుండా ఖాళీగా ఉంచిన విషయాన్ని గుర్తు చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా దివి మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని తనకు ఇవ్వడం సింహాద్రి రమేష్ బాబుకు ఎస్సీల పట్ల ఎంత ప్రేమ ఉందో తెలుస్తుందన్నారు. మే నెల 13వ తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో అవనిగడ్డ నియోజకవర్గ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా సింహాద్రి రమేష్ బాబును, మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో నిలిచిన ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావులకు సీరియల్ నెంబర్ 3లో గల సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిందిగా కాలనీ వాసులకు వెంకటేశ్వర విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కొమ్మకూరు రాజశేఖర్, కారుమూరు నంచారయ్య, చాట్రగడ్డ అనిల్ కుమార్, మట్టా ప్రకాష్, పల్లికొండ ప్రవీణ్ కుమార్, కారుమూరి శాంతకుమార్, కారుమూరి సుధాకర్, కొండపల్లి వెంకటేశ్వరరావుతో పాటు పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.